Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 135, 135 గజాలు, 135 square yards, G+1, west south corner అండి. ఇది West సౌత్ కార్నర్ ఇది ఇల్లు. నేను పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. పార్కింగ్ ఏరియా చాలా పెద్ద కార్ పార్కింగ్ ఏరియా వచ్చింది. సో పైకి వెళ్ళిన స్టెప్ వెస్ట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి 100% teak wood, original teak wood door. Main hall కింద మినిమం 12,000, 10 to 12,000 rent వస్తుందండి. Nagaram Municipality పర్మిషన్స్ తోటి Nagaram ఏరియాలో ఉన్న ఇల్లు. So this is the master bedroom, 6 by 6 cots సింపుల్గా వచ్చేస్తే washroom, and this is the common washroom. అది మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, ఇది కామన్ వాష్రూమ్. సో ఇక్కడ చూడండి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది వచ్చేటప్పటికి డైనింగ్ ఏరియా, మంచి విశాలమైన డైనింగ్ ఏరియా వచ్చిందండి. సో డైనింగ్ ఏరియాలో వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ఇక్కడ ప్రొవిజన్ ఇచ్చారు. ఇక్కడ పూజ రూమ్ లాగా ఇచ్చారు చిన్నది ఒకటి. అట్ the same time ఇది కిచెన్, చాలా పెద్ద కిచెన్ వచ్చింది. ఇక్కడ చూడండి బ్యాక్ సైడ్ ఏరియాలో ఇక్కడ బోర్ ఇచ్చారు, అండ్ ఇక్కడ వాటర్ సంపు, అండ్ ఇక్కడ వాష్ ఏరియా. సో ఇక్కడ నుంచి మిమ్మల్ని ఫస్ట్ ఫ్లోర్ తీసుకెళ్తాను. సో ఇది ఫస్ట్ ఫ్లోర్ ఈ ఏరియా. మెయిన్ డోర్ వచ్చేటప్పుడు కంప్లీట్ టేక్ వుడ్ అండి, original teak wood door, main door. చాలా పెద్ద మెయిన్ హాల్ వచ్చింది చూడండి. ఈ ఇంట్లో టైల్స్, పక్కింట్లో సేమ్ 135 గజాలు, అది మార్బుల్స్ వచ్చిందండి, ఓన్లీ బెస్ట్ ఫేస్.
కామన్ వాష్రూమ్ మళ్ళీ సేమ్ యాజ్ టీజ్గా. నెక్స్ట్ వచ్చేటప్పటికి మాస్టర్ బెడ్రూమ్ 6x6 cots చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి. So this is the master bedroom, attached washroom. So ఇక్కడ వచ్చేటప్పటికి children's bedroom, low roof. So dining area, at the same time puja room. So kitchen మళ్ళీ మాడ్యులర్ కిచెన్ చేసుకునే వీలుగా షెల్ఫ్స్ ఇచ్చేసారు. స్టీల్ వాష్ బేసిన్, సో పర్ఫెక్ట్గా షెల్ఫ్లు వచ్చేసాయి. సో డైనింగ్లో కూడా ఈ ఏరియాలో షెల్ఫ్స్ వచ్చాయండి. అండ్ ఇక్కడ వాష్ ఏరియా. చుట్టుపక్కల వాతావరణం కూడా బ్రహ్మాండమైన వాతావరణం అండి, ఎక్కడా చిన్న డిస్టర్బెన్స్ లేదు. This is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842. నా పేరు Phani shekhar Sharma. మీరు నాకు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి ఇల్లు ఎక్కడ ఉంది ఏంటనేది. దీని ప్రైస్ వచ్చేటప్పుడు 1,20,00,000 అండి. అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. Thank you అండి, thank you very much.